పెద్దపల్లి జిల్లా జూలపల్లి మండలం చీమలపేట గ్రామంలో దామెర చెరువు తమ భూమిని ఆక్రమించుకుని అక్రమ మట్టి రవాణా చేస్తున్నారని ప్రజావాణి సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు బాధితులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ కొన్ని దశాబ్దాలుగా తమ పరిధిలో ఉన్న భూములను కొందరు దళారులు ఆక్రమించుకుని తమ పేరిట అక్రమ పట్టాలు చేసుకున్నారని ఆరోపించారు. తమకు సంబంధం లేకుండా తమ భూముల్లో అక్రమంగా మట్టిని తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని, ఈ విషయమై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కొన్ని రాజకీయ పక్షాల నేతలు ఈ విషయంలో వారికి అండగా ఉంటున్నారు. తమకు న్యాయం చేసి ఆదుకోవాలని బాధితులు కోరారు.
దీనికి ఆనుకున్నది చెరువు.
ఇంకేమున్నాయా? ఇంకేమున్నాయా ఏమన్నా?
వర్షాలు లేవు కాబట్టి కొద్దిగా ఎండిపోయింది.
ఒక్క నిమిషం.
నెక్స్ట్.
పోలీసులు కూడా తీసుకో.
మాది చీమలపేట గ్రామం, జూలపల్లి మండల్, పెద్దపల్లి జిల్లా. చీమలపేట గ్రామ శివారులో 799, 636 సర్వే నెంబర్ గల గుట్టబోరు భూమిని గత మా తాతల నుంచి వెళ్ళి ఆ గుట్టబోరు అలాగే ఉంది. గొర్రెలు మేకలు కానీ మా తాతలు అందరూ కలిసి దాన్ని ఆపుకున్న భూమిని కొంతమంది వ్యక్తులు అందులో చోరి అక్రమంగా లావణ్య పట్ట చేసుకొని ఇప్పుడు మట్టిని తరలించడం జరుగుతుంది. ఈ విషయానికి మేము ఈ వినతి పత్రం ఇచ్చేందుకు కలెక్టర్ దగ్గరికి వచ్చాము.
దీనిపై కలెక్టర్
ఇది కలెక్టర్ గారు ఖచ్చితంగా తీసుకొని చర్యలు తీసుకొని చేపట్టాలని మేము ప్రెస్ వాళ్ళను కలవడం జరిగింది. ఇందులో చాలామంది ఇన్వాల్వ్మెంట్ అయి ఉందని తెలిసింది. అది ఏంది ఏం కథ అనేది కొంతమంది ప్రెస్ వాళ్ళు దయచేసి దాన్ని గుట్టును రట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే మట్టి ఎవరు కొడుతున్నారు?
మట్టి అది ఎమ్మెల్యే గారు రోడ్డు కానీ పేరు బాగా మంది ఉన్నారు ఇలా.
ఎమ్మెల్యే చెప్పు.
ఎట్లా అని చెప్పచ్చు?
ఎవరు వాళ్ళ పేరు ఎవరు చెప్పు.
అంటే దేనితోటి తరలిస్తున్నారు మట్టి?
చెప్పు. చెప్పు.
దేనితోటి తరలిస్తున్నారు?
టిప్పర్లు.
టిప్పర్లు.
ఆ పేరు చెప్పు వాళ్ళ.
టిప్పరతోటి మట్టిని మాత్రం తరలింపడం జరుగుతుంది. మేము మొన్న ఒక 30-40 మంది గ్రామ ప్రజలను ఆపడం జరిగింది. అందులో కొంతమంది పోలీసులను పెట్టేసి అక్రమంగా మామిచెల్లి పక్క పెట్టేసి మట్టిని కూడా అక్రమంగా తీసుకోవడం జరుగుతుంది.
ఎవరు అక్రమం తరలిస్తారు?
ఈ పేరు లేదు,
అంటే గవర్నమెంట్ అనుమతి తీసుకున్నారా? పర్మిషన్
గవర్నమెంట్ అనుమతి మాత్రం ఏమి ఇందులో ఏం లేదు. ఇది లావణ్య పట్ట. ఈ కుర్మ గొల్లలకు అందరికీ ఇండ్లకు అరుగులు ఉన్నారు. ఇంట్లో
అంటే మీకు పట్టా ఉన్నాయా?
వాళ్ళ కొన్ని పేరు చెప్పమన్నా?
గవర్నమెంట్ పట్టా మీకు?
కొన్ని పేర్లు చెప్పే, కొన్ని చెప్పి
మరి పేర్లు చెప్పు వాళ్ళు ఎవరు.
ఏ పేర్లు ఎందుకు లేదు, ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా పేర్లు.
ఎవరెవరు.
ఎందుకు ఇంట్లో బాగా మంది పేర్లు ఉన్నాయి ఇంట్లో.
పేర్లు చెప్పరన్నా.
గ్రామం చీమలపేట, మండలం జూలపల్లి, జిల్లా పెద్దపల్లి. కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. వినతి పత్రంలో ముఖ్య విశేషం ఏమనగా, మా గ్రామ శివారులో ఉన్నటువంటి భూమి సర్వే నెంబర్ 799, 800, 636లో ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఇది మా భూమి అంటూ దొంగ పట్టాలు చేయించుకొని ఇది మా భూమి అంటూ వాళ్ళకి ఆ భూములకు హద్దులు కూడా లేవు. ఇందులో కొందరు గుట్టబోరు భూమిని ఈ యొక్క కొందరు ప్రైవేట్ వ్యక్తులు లారీలు తీసుకొని వచ్చి టిప్పర్లు, జేసీబీలు రెండు, ఒక 6 టిప్పర్లు తీసుకొచ్చి అక్రమంగా మట్టిని తరలిస్తున్నారు. ఈ మట్టిని మేము ఈ యొక్క గుట్టబోరు దామెర చెరువును ఆనుకొని ఉంది. ఆ మట్టి కనుక తీస్తే ఆ చెరువులో నీరంతా పోతే 500 కుటుంబాలకు ఉపాధి లేకుండా కూడా పోతుంది. దీన్ని కలెక్టర్ గారు దీనిపై చర్య తీసుకోవాలని మేము ఇవ్వడం జరిగింది. అందులో మేము ఆ మట్టి అడ్డుకోవడానికి అక్కడికి వెళ్తే ఈ తొంటి బీరయ్య, వేముల వీరేశం, ఈ బీటెక్ బీరయ్య, ఈ మన వంశీ, నరేష్, ఇంకా మరికొంత వ్యక్తులు వచ్చి దీన్ని అడ్డుకుంటున్నారు. కాబట్టి దీనిపై చర్య తీసుకోవాలని మేము కలెక్టర్ గారికి వినతి
పంచ కొడతారు మట్టి.
గత 10 రోజులుగా మట్టిని జేసీబీతో తీసి టిప్పర్ల ద్వారా బయటికి తరలిస్తున్నారు. దీన్ని అడ్డుకోవడానికి వెళ్తే పోలీసులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీన్ని కలెక్టర్ గారు స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజల తరఫున కోరుచున్నాం. గుట్ట తరతరాలుగా ఖాళీగా ఉన్నటువంటి భూమి,
గుట్ట భూమి కాదు.
గుట్టబోరు భూమి, అందులో ఇంతవరకు ఎవరు కూడా వ్యవసాయం చేయలేదు, అది దాన్ని ముట్టలేదు, చెట్లు పెట్టలేదు, ఈ మన గెట్లు కూడా లేవు. దీనిపై పరిశీలించాలి.